Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లో
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number 8639948693.
సంబంధస్మితం మకరకుండల చారుగంధం బింబాధరం బహుళ దీర్ఘకృపాకటాక్షం శ్రీ వెంకటేశమయమాత్మని భావహేయం.
అన్నారెడ్డి పాలెం గ్రామంలో 70 సంవత్సరాలుగా వెలిసి ఉన్న కోదండ రామస్వామి దేవాలయంలో ఈరోజు అయోధ్యలో బాలరాముని ప్రతిష్ట కార్యక్రమం సందర్భంగా మా ఊరికి కొంగు బంగారమైన ఆ శ్రీరామచంద్రమూర్తికి పల్లకి సేవ మరియు గ్రామ హరినామ సంకీర్తనతో ప్రారంభమై స్వామివారి యొక్క అక్షింతలు, తులసి, దాదాపు చాలా రకాల పూలు నగర సంకీర్తనతో మాడవీధుల పర్యటన జరిగింది. తర్వాత దేవాలయంలో లక్ష తులసి అర్చన విశేషంగా జరిగింది. ఎంతోమంది దాతల సహకారంతో మా దేవాలయంలో చదువుకున్న ఉద్యోగులు ఎంతోమంది ఉన్నారు. వారందరి సహకారంతో రామభక్త మండలి వారి సహకారంతో ఈ కార్యక్రమం డాక్టర్ ప్రసాద్ స్వామి ఆధ్వర్యంలో స్వామివారి కైకర్యములు జరిగాయి. ఈ విధంగా గ్రామస్తుల సహకారంతో మా గ్రామ యూత్ అందరి సహకారంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగినది. మా రాముడికి మొక్కుకున్న వాళ్ళు అందరూ జాబ్స్లో ఉన్నారు. అందరూ గమనించి రామసేవ చేయాలి. సివి రామన్ అకాడమీ సువర్ణ కంకణభూషణ సన్మానితులు, బంగారు నంది అవార్డు గ్రహీత, 1700 ప్రతిష్టలు మరియు వాస్తు విద్వాన్, దేవాలయ విద్వాన్, ఎన్నో దేవాలయాలకి అసంపూర్తిగా ఉన్న దేవాలయాలకి ప్రాణ ప్రతిష్ఠ చేసి ఎంతోమంది విద్యని అభ్యసించి ఎంతోమందికి గౌరవ ఉపాధి కల్పించిన స్వామి.
యత్ర యత్ర రఘునాథ కీర్తనం అనుగ్రహ పూర్వక లక్ష తులసి అర్చన సమర్పయామి.
అనుగ్రహ పూర్వక లక్ష తులసి అర్చన సమర్పయామి.
అందరూ ఎవరు కదలొద్దు, అక్కడే కూర్చోండి. బలో రామచంద్రమూర్తికి, బలో రామభక్త హనుమానికి జై. శ్రీరామ్ జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
మధ్య పరమాత్మా వ్యవస్థిత సబ్రహ్మ సశివస్సారిశ్చేంద్ర సోక్షర పరమస్వరాడ రాజాదిరాజాయ ప్రసఖ్య సాగినే నమో వయం why శ్రవణామేం కామాన్ కామ కామాయ మహ్యం కాము కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమస్తే నమః. సర్వాపగుణవర్జితాయ నమః. పరమాత్మనే నమః. పరస్మై బ్రహ్మణే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. పరస్మై జ్యోతిషే నమః. పరస్మై ధామ్నే నమః. ఓం పరాకాశాయ నమః.
దేవత మమ
మమ నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతితాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం శ్రీ జాతస్య శ్రీమద్రాజాది రాజేంద్ర ముకుటాంకిత పాదుకాయ నమః. శ్రీమతి మంద్రాది రాజేంద్ర కన్యా శ్రీకంఠ కరకోదండ పరీక్షణ పరాక్రమాయ నమః. శ్రీమత్సుష్యాది వివిధాకార్య కారణ మూర్త జీవనాయ నమః. ఓం మాయా మారీచ హంత్రే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం సర్వదేవ స్తుత్యాయ నమః. ఓం భీమాయ నమః. ఓం బ్రహ్మణ్యై దేవేశస్య విరాజమాన వపుషాం సేవార్థమాగచ్చతాం విప్రాణాం గురుదేవ పాదరసాం రాజ్ఞాం ప్రభువునాం నృణాం శ్రీమద్గ్రామ నివాసినాం హరిముఖం కర్తుం సముత్సాహినాం ఆశ్రమామే స్థితానాం ప్రజానాం వ్యాధి చోర దుర్భిక్ష అనావృష్టి రాజబాధాది సర్వావృత్తి భవంతో మహాంతో. అందరూ చెప్పుకోండి. కేశవ నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ.
అర్జున అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ సభాసుర తారింద్రియావదక్కురు సర్వమాయుర్వాసదాం. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వన్నారాయణం దేవమిశ్వరం పరమం పదం విశ్వద పరమాన్ నిత్యం విశ్వన్నారాయణం హరిం నరకం శాశ్వతకం శివమచ్యుతం మహాజ్ఞేయం విశ్వాత్మానం నారాయణ పరబ్రహ్మ తత్వన్నారాయణ పరః నారాయణ పరో నమః. ఓం జితేంద్రియాయ నమః. ఓం జితక్రోధాయ నమః. ఓం జితామిత్రాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం విశ్వామిత్ర ప్రియాయ నమః. ఓం చిత్రకూట సమాశ్రయాయ నమః. ఓం చైత్రత్రాణ వరదాయ నమః. ఓం సుమిత్రాపుత్ర సేవితాయ నమః. ఓం సర్వదేవాదిదేవాయ నమః. ఓం మృతవానర జీవనాయ నమః. ఓం మాయా మారీచ హంత్రే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం సర్వ
లో ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.